అష్టావక్రుని కథ. ఒకప్పుడు ఏకపాదుడు బ్రాహ్మణుడు తన శిష్యులకు వేదములు వేదాంగములు చెబుతూ ఉండేవాడు. నిరంతరము. కొంతకాలానికి ఆయన భార్య సుజాత గర్భవతి అయింది. ఆమె గర్భంలోని శిశువునకు మూడవ మాసం వచ్చింది. ఏకపాదుడు శిష్యులకు వేదం చెప్పేటప్పుడు రోజుకు 18 గంటలు చెబుతూ వాళ్లను విసిగిస్తూ ఉండేవాడు. ఆయన చర్యకు సుజాతాదేవి గర్భంలో ఉన్న శిశువు నవ్వి ఆయనతో, ఏమిటి మూఢత్వం? శిష్యులకు వేదం నేర్పడానికి ఇన్ని గంటలా? ఇన్నిసార్లు చెప్పాలా? నీవే గనక మంచి గురువు అయితే ఒక్కసారి వాళ్లకు చెబితే వాళ్లకు తెలియాలి కదా, వాళ్ళు సరిగా పలకాలి కదా అని తండ్రిని ఆక్షేపించాడు. కడుపులో ఉన్న శిశువు అలా అనేటప్పటికీ ఆయనకి కోపం వచ్చింది. ఆయన శాస్త్ర వేదాంగములు చదువుకున్నవాడు, తపస్వి, వేద వేదాంగములు చదివినవాడు, శాస్త్రవేత్త అయిన తనని పుట్టకముందే వాడు తనని ఆక్షేపించటమా అని కోపంతో, నా అంతటి వాడిని చెప్తూ ఉంటే నువ్వు వక్రభాష్యం చేస్తావా? పాఠం చెప్తూ ఉంటే నువ్వు వక్రభాష్యం చేస్తావా? నువ్వు 8 వంకర్లు కలిగిన శరీరంతో పుడతావు అని శపించాడు. తనకు పుట్టబోయే కొడుకును ఆ కారణం చేత ఆయనకు అష్టావక్రుడు అని పేరు పెట్టాడు. కానీ ఆయన పుట్టుకతోనే సమస్త వేద విజ్ఞానాన్ని నిధిగా కలిగిన వాడుగా పుట్టాడు. ఏకపాదుడు అష్టావక్రుని పురిటి ఖర్చుల కోసం, ధనం కోసం జనక చక్రవర్తి కొలువుకు వెళ్ళాడు. ఆయన ఏకపాదుడిని, నువ్వు ధనం కోసం వచ్చావు కదా, సరే, కానీ నీకు ఉన్న విద్య ఏమిటి? దేని మీద నీకు అధికారం ఉంది? ఎట్లాంటి విజ్ఞానము ఉంది అని అడిగాడు. ఏకపాదుడు అందుకు జవాబుగా, నేను వేద వేదాంగములను చదువుకున్నాను, సత్యాన్ని పూర్తిగా తెలుసుకున్నవాడిని అని శ్లోకగా చెప్పుకున్నాడు తన గురించి. అప్పుడు జనకుడు అన్నాడు, అలా అయితే నా స్థానంలో ఉన్న వందితో నువ్వు వాదించి మహాపండితుడు అని తేలితే నువ్వు ఎంత అడిగితే అంత ఇస్తాను అని అన్నాడు. వరుణదేవుడి కొడుకు వంది, జనకుడు ఆస్థాన విద్వాంసుడు, మహాపండితుడు. సరే అన్నాడు ఏకపాదుడు.
సరే అన్నాడు ఏకపాదుడు. వందితో జరిగిన వాదనతో ఏకపాదుడు ఓడాడు.
జరిగిన వాదంతో ఏకపాదుడు గెలిచాడు.
అందుకు ముందు షరతు ఏమిటంటే ఒకవేళ వందితో వాదించి గెలవకపోతే అక్కడ ఉన్న ఒక చెరువులో కూర్చోవాలి. జలమజ్జిత అని దానికి పేరు. ఏకపాదుడు తన పండితుడని అహంకరించినందుకు పడిన శిక్ష అది. అలా ఓడిపోయి జలమజ్జితుడై తిరిగి ఇంటికి పోలేదు. సుజాత చేసేదేమీ లేక తన పుట్టింటికి వెళ్ళిపోయింది. సుజాత తండ్రి పేరు ఉద్దాలకుడు. సుజాత తమ్ముడు శ్వేతకేతు అష్టావక్రుడికి మేనమామ.
వీళ్ళిద్దరికీ ఉద్దాలకుడే విద్యాబోధన చేశాడు. కొడుకుకి మనవడికి ఆయనే విద్య నేర్పాడు. అయితే పుట్టిన దగ్గర నుండి తండ్రిని చూడకపోవటం చేత ఉద్దాలకుడిని తండ్రి అని, శ్వేతకేతుని అన్న అని అనుకునేవాడు అష్టావక్రుడు. ఒకనాడు శ్వేతకేతుడు అష్టావక్రునితో, నీ తండ్రి దగ్గరకు పో, ఇక్కడ మా ఇంట్లో ఎందుకు ఉన్నావు అన్నాడు. అష్టావక్రుడు తన తండ్రి వేరే ఉన్నాడని తెలియక అవమాన భారంతో తల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మా, మా తండ్రి ఎవరు, ఎక్కడ ఉన్నారు అని అడిగాడు. అతడి ప్రశ్నకు సమాధానంగా ఆమె ఆస్థానంలో నీవు పుట్టడానికి ముందే ధనం కోసమని నీ తండ్రి రాజుగారి ఆస్థానానికి వెళ్ళి అక్కడ వందితో వాదన ఆడి ఓడిపోయి శిక్షను అనుభవిస్తున్నాడు అని చెప్పింది.
అష్టావక్రుడితో,
నేను వెళ్ళి తండ్రిని విడిపించుకుని వస్తాను అని అష్టావక్రుడు శ్వేతకేతును కూడా తీసుకుని రాజస్థానానికి వెళ్ళాడు. ఉద్దాలకుడు చెప్పిన జ్ఞానం అమోఘమైనటువంటిది. ఆయన మహాపండితుడు, గొప్ప జ్ఞాని. అయినా బోధించిన జ్ఞానము విద్యలో వారు ఆస్థానానికి వెళితే ద్వారపాలకులు వారిని అడ్డగించారు. రాజాస్థానానికి మీలాంటి పిల్లలు పోకూడదు, లోపలికి వెళ్ళకూడదు. పెద్దలు, బ్రాహ్మణులు, పండితులైన వారు మాత్రమే వెళ్ళాలి. ఏదైనా పాండిత్య విషయం వస్తే సభలో చెప్పాలి, అంతే. అది వయోవృద్ధులే వెళ్ళాలి, లోపలికి వెళ్ళటానికి కుదరదు అన్నాడు. ఇది ఏమి రాజస్థానము? వయసును చూసి పండితులు అనుకునే వారి ఆస్థానమా ఇది అని తిరస్కరించి అష్టావక్రుడు వయసుకి జ్ఞానానికి సంబంధం లేదు అని రూఢిగా చెప్పాడు. ఆ ద్వారపాలకుడు కూడా పండితుడే అయి వెంటనే ఇతను సామాన్యుడు కాదు అని గ్రహించాడు. వెంటనే రాజుగారి దగ్గరకు వెళ్ళి, ఇద్దరు పిల్లలు మీ దర్శనానికి వచ్చారు, వాళ్ళను అనుమతిస్తారా అని అడిగాడు. రాజుగారు సరే అనడంతో వాళ్ళను ఆస్థానంలోనికి తీసుకువెళ్ళాడు. రాజు వాళ్ళను పలకరించి మీరు పండితులా అని బ్రహ్మచారులా అని అడిగారు. వాళ్ళు రాజుతో అవును, మేము మీ ఆస్థాన పండితులమైన వందితో వాదించటానికి వచ్చాము అన్నారు. అలాగే ఓడిపోతే శిక్ష ఏమిటో తెలుసా అన్నాడు రాజు. ఏముంది, జలాశయంలో కూర్చోపెడతారు అంతే కదా, మాకు తెలుసు అన్నాడు అష్టావక్రుడు. రాజు ఆస్థానంలో అనేక మంది పండితులు, జ్ఞానులు, మునులు, యోగులు ఎంతోమంది ఉన్నారు. 8 సంవత్సరాల వయసు కలిగిన అష్టావక్రుడు వందితో వాగ్వాదానికి దిగటానికి సృష్టిలో ఉండేటటువంటి సత్యములలో ఒకటి చెబితే దానిపై సత్యాన్ని ఇంకొకటి చెప్పాలి. అదే అక్కడ పందెం. ఒకటి అనే సంఖ్య ఏమేమి చెబుతుంది సృష్టిలో అని పరమ సత్యం చెప్పాలి. ఈ విధంగా ఎక్కువైతే ఆ పై సంఖ్య గురించి అవతలి వారు చెప్పలేక ఆగిపోతాడో అక్కడ అతను ఓడిపోయినట్లు. ప్రజ్వలించేది అగ్ని ఒక్కటే, సూర్యుడు ఒక్కడే, శివుడు ఒక్కడే, సర్వవ్యాపి అని ఒకటి సంఖ్యకు సంబంధించిన 3 సత్యాలు వంది చెప్పాడు. అప్పుడు అష్టావక్రుడు 2 సంఖ్యకు సంబంధించిన 2 సత్యాలు చెప్పాడు. ఇంద్రాగ్నులు ఇద్దరు, వారసు నారద పార్వతులిద్దరు, దేవతలైన అశ్వనీయులిద్దరు, సంసార మూలమైన భార్యాభర్తలు ఇద్దరు అని చెప్పి 2 సంఖ్యను నిరూపించాడు. అవి శాశ్వతమైన సత్యాలు అయి ఉండాలి. ఈ ప్రకారంగా 12వ సంఖ్య వరకు చెప్పుకుంటూ వెళ్ళారు. 12వ సంఖ్య అష్టావక్రుడు చెప్పాడు. 13వ సంఖ్య వంది చెప్పలేకపోయాడు. ఓడిపోయాను నేను అన్నాడు వంది. నీకేం కావాలి అని జనక మహారాజు అష్టావక్రుణ్ణి అడిగాడు. అష్టావక్రుడు నా తండ్రిని విడిపించుకోవడానికి వచ్చాను. నా తండ్రి శిక్షలో ఉన్నాడు. ఇంతవరకు మీరు నిర్ణయించిన ప్రకారంగా వందిని చెరువులో కూర్చోబెట్టి నా తండ్రిని బయటకు పంపించండి అన్నాడు. దానికి జవాబుగా వంది కేవలం ఒక వంక మాత్రమే అది అన్నాడు.
ఇలా చాలామంది బ్రాహ్మణులను తీసుకువచ్చి వాళ్ళను వాదనలో గెలిచి వాళ్ళ మహత్యాన్ని తెలుసుకున్న వాణ్ణి వాళ్లకు నిజంగా శిక్ష వెయ్యలేదు. నా తండ్రి అయిన వరుణదేవుడు ఒక మహాయాగం సంకల్పించి చేస్తున్నాడు. దానికి ఋత్విక్కులు దొరకటం లేదు. అందుకని వీళ్ళని ఆకర్షించి ఓడించి అక్కడకు పంపించి అక్కడ ఆ యజ్ఞం సక్రమంగా జరిగేటట్లు చూస్తున్నాను. అయ్యా, నీ తండ్రి వరుణదేవుడు యజ్ఞంలో ఉన్నాడు చూడు అని చెప్పి ఆయనను నీటి నుంచి పిలిపించి సన్మానం చేశారు. అందుకు ఫలితంగా వందితో నిన్ను క్షమిస్తున్నాను అన్నాడు అష్టావక్రుడు. ఆ ప్రకారంగా 8 ఏళ్ల పిల్లవాడు వందిని క్షమించి విడిచిపెట్టాడు.